చూచాయిగా అర్థం చేసుకోవచ్చు.
అయితే రాజుగారు, నేనేమంటానంటే కరెక్ట్గా మిలిటరీ హాస్పిటల్ మీకు ఇచ్చిన మిమ్మల్ని పరీక్షించి ఇచ్చిన రిపోర్ట్కి ఈవిడ గారు హాస్పిటల్లో జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉండి ఇచ్చిన రిపోర్ట్కి డిఫరెన్స్ ఏంటి?
సో
అప్పుడు
అసలు సంబంధం లేదు. ఈవిడి నేను సంపూర్ణమైన పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా ఉన్నానని, అలాగే నా కాలికి ఎటువంటి గాయములు లేవని, కొంత ఎడిమా ఉంది అంటే వాపు లాంటిది ఉంది తప్ప అది గాయము వలన వచ్చిన వాపు కాదని ఆవిడ చాలా సుస్పష్టంగా పేర్కోవటం జరిగింది.
అట్లయినా మిలిటరీ హాస్పిటల్ అట్లెట్ తెచ్చి ఉండేను.
గట్టిగా అడిగితే నేను మరి ఆవిడేమో నేను గైనకాలజిస్ట్ని, నేను ఏదో సూపరింటెండెంట్ని, ఏదో కాగితం వచ్చింది, ఆ కాగితం మీద నేను సంతకం పెట్టాను తప్ప అసలు నాకేమీ తెలీదు అని కూడా మరి ఆవిడ చెప్పింది. బట్ ఈలోపు ఒకిద్దరు ఎవరైతే సర్టిఫై చేశారో ఆ సర్టిఫై చేసిన డాక్టర్స్, అది కూడా సుప్రీంకోర్టు డిస్కషన్లో వచ్చింది ఈరోజు. వారు 164 స్టేట్మెంట్స్ కూడా ఇచ్చినట్టుగా మరి వాళ్ళ ఆ సుప్రీంకోర్టు కథనాల్లో అర్థమైంది.
అవును,
మరి వారు ఇద్దరు కూడా నాకున్న విశ్వసనీయ పేపర్లో వచ్చిన సమాచారం కావచ్చు, నాకున్న విశ్వసనీయ సమాచారం మేరకు ఆవిడే బలవంత పెట్టి మాతోటి సంతకాలు పెట్టించిందని చెప్పి నిజం వాళ్ళు చెప్పేశారు. ఇప్పుడు ప్రభావతమ్మ గారు, డాక్టర్ ప్రభావతమ్మ గారు నా మీద ఎటువంటి ప్రభావం లేదు, ఎవరి ప్రభావం లేదు, ఆఖరికి నా భర్త ప్రభావం లేదు, ఇంకెవరి ప్రభావం లేదు అని చెప్పినా వీరిద్దరి మీద ప్రభావతి గారి ప్రభావం చాలా తీవ్ర స్థాయిలో ఉందన్న విషయం కోర్టులో 164 స్టేట్మెంట్ ద్వారా చెప్పారు. కాబట్టి వారి ప్రభావం లేకుండానే వీరే వీరి మీద ప్రభావం చూపెడతాం మరింత నేరం, అది నేరమే. అసలు వారు ఎటువంటి ప్రభావం చూపెట్టకుండా ప్రభావతి గారికి అంత స్పష్టంగా న్యాయమూర్తి నా జడ్జి గారు, ఒక లేడీ జడ్జి గారు అప్పుడు నా గాయాలు చూసి ఆవిడ ఏమన్నా అమాయకురాలండి, 2 హాస్పిటల్స్ తీసుకెళ్ళండి అని చెప్పి ఆవిడ అంత స్పష్టంగా పేర్కొందంటే, నా కాళ్ళ మీద రక్తపు చారలు ఉన్నాయి, నల్లగా కమిలిపోయి ఎలా స్ట్రీక్స్ లాగా వచ్చి కనపడితే, ఈ డాక్టర్ గైనకాలజిస్ట్ కావచ్చు, గర్భానికి సంబంధించిన డాక్టరే కావచ్చు, కనీసం ఎంబీబీఎస్ చదువుకుంది కదా, కామన్ సెన్స్ ఉండదా?
కమిలిపోయింది. అవును,
ఆ కాలు చూస్తే అర్థం కాదా? దీనికి తోడు ఆ పనికి మాలినోడు ఆ సుధాకర్ రెడ్డి వాడు మాట్లాడతాడు.
గర్భిణీ స్త్రీలకు ఒక్కొక్కసారి ఇలా ప్రాబ్లం వస్తుందని చెప్పి ఏదో టీవీ ఛానల్లో ఈడిష్టం వచ్చినట్టు ఈడు.
<laughs>
సో అలాగా ఇది కేవలం ఏం జరిగిందంటే వెంకటకృష్ణ గారు, the leaders of those days వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే ఈ మ్యాటర్ ఇక్కడ దాకా వస్తుంది అది అని అనుకోలే. ఏదో జైల్లోనే మనం వేసేయచ్చు, ఇక్కడ మిస్ అయినా కూడా ఇంకేముంటుంది, మనం చాలా పెద్ద కేసు పెట్టేశాం కదా అని అనుకున్నారు తప్ప సుప్రీంకోర్టు నన్ను ఆ రీతిలో ఆదుకుంటుందని, తక్షణం నన్ను అక్కడికి తీసుకెళ్తుందని వీళ్ళంతా ఎక్స్పెక్ట్ చేయక, అప్పట్లో వాళ్ళ దుష్ట పరిపాలన చాలా దారుణంగా ఉండేది కాబట్టి ఆ దుష్ట పరిపాలనే కొనసాగుతుందనే ఒక నమ్మకంతో వాళ్ళు చెప్పింది చేయకపోతే రాజుగారి ట్రీట్మెంట్ కూడా నాకు వస్తుందనే బహుశా భయం కూడా కలగలిపి మరి వాళ్ళు చెప్పినట్టు ఆడుండొచ్చు. సో అలాగా.
అయితే రాజుగారు, ఇప్పుడు ఈవిడ కనుక విచారణకు హాజరయ్యి నిజంగా ఇప్పుడు మీరు ఏవైతే మీకు ఏమైతే జరిగిందో ఆ నాలుగు గోడల మధ్య కస్టోడియల్ టార్చర్ ఏదైతే జరిగిందో దానికి ప్రతిఫలం అంతా మీ బాడీ మీద.